హాయ్ అండి, success secret డైలీ కరెంట్ అఫైర్స్కు స్వాగతం. ఈ వీడియోలో 2017 జూలై 1 current affairs చూద్దాం. దీంట్లో ముందుగా దీంట్లో ఉన్న మెయిన్ మెయిన్ ఏంటి అనే హెడ్లైన్స్ కనుక ఒకసారి మనం చూస్తే, అమెరికాలో అమల్లోకి ట్రావెల్ బ్యాన్. డొనాల్డ్ ట్రంప్ విధించిన 6 ముస్లిం దేశాలపై విధించిన ట్రావెల్ బ్యాన్ అమల్లోకి వచ్చింది జూలై 1 నుంచి ఆ అంశం. తర్వాత జర్మనీలో స్వలింగ వివాహాలకు చట్ట సమ్మతి, చైనాలో ప్రపంచంలోనే తొలి forest city, terrier improved male mute sounding rocket పరీక్ష, ఇవి అంతర్జాతీయ అంశాల్లో చూద్దాం. తర్వాత జాతీయ అంశాల్లోకి వచ్చేస్తే GST అమలు ప్రారంభం, కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్గా అచల్ కుమార్ జ్యోతి, అటార్నీ జనరల్గా వేణుగోపాల్, చిన్న మొత్తాల పొదుపు డిపాజిట్లపై వడ్డీ రేట్లు 0.1% తగ్గింపు, కమర్షియల్ కాంప్లెక్స్లుగా 10 రైల్వే స్టేషన్ల అభివృద్ధి, భూసేకరణ చట్ట పరిధిలోకి 5 ప్రాజెక్టులు, నూతన రకం పందిని రూపొందించిన తిరుపతి వెటర్నరీ యూనివర్సిటీ, ఐక్యూలో ఐన్స్టీన్ నియమించిన అర్నవ్ శర్మ. ఇవి ఈరోజు current affairs అండి. దీంట్లో వీటి యొక్క సమాచారాన్ని కూలంకషంగా ఇప్పుడు చూద్దాం. మొదటి అంశానికి వచ్చేస్తే అమెరికాలో అమల్లోకి ట్రావెల్ బ్యాన్. అమెరికాలో అమల్లోకి ట్రావెల్ బ్యాన్. ముస్లింల ఆధిక్యం ఉన్న 6 దేశాల నుంచి అమెరికాలోకి రాకపోకలను నిషేధిస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెచ్చిన కొత్త ఉత్తర్వులు 2017 జూన్ 30 నుంచి అమల్లోకి వచ్చాయి. 2017 జనవరిలోనే ట్రంప్ ప్రభుత్వం ఈ ఆంక్షలను తెచ్చినప్పటికీ న్యాయస్థానాల ఆదేశాలతో అవి వెనక్కిపోయాయి. ఇటీవల అమెరికా సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల కారణంగా ఆంక్షల్లో కొంత భాగం పాటు అమలు చేయడానికి వీలు కలిగింది. ఈ నేపథ్యంలో Iran, Libya, Somalia, Sudan, Syria, యెమెన్ల నుంచి వచ్చే సందర్శకులపై 90 రోజుల పాటు, శరణార్థులపై 120 రోజుల పాటు నిషేధం ఉంటుంది.
అయితే అమెరికాలో సన్నిహిత కుటుంబ సభ్యులు ఉన్నవారికి మినహాయింపులు ఇచ్చారు. తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, సంతానం, అల్లుడు, కోడలు, తోబుట్టువులు, సవతి సోదరులను మాత్రమే సన్నిహిత కుటుంబ సభ్యులుగా పరిగణిస్తున్నారు. ఉగ్రవాదులను దేశంలోకి రానివ్వకుండా అడ్డుకోవడానికి ఈ ఆంక్షలను తెచ్చినట్లు ట్రంప్ సర్కార్ పేర్కొంది. చూసాం కండి, ఇది ట్రంప్ 6 ముస్లిం ఆధిక్యం ఉన్న 6 దేశాల నుంచి తమ దేశంలోకి పౌరుల రాకను నిషేధించారు. దాంట్లో ఉన్న దేశాలు ఏంటి ఏంటి అని చూస్తే 1 Iran, 2 Libya, 3 Somalia, 4 Sudan, 5 Syria, 6 Yemen. మొదట 7 దేశాలపై విధించారు. దాంట్లో 7 దేశాల్లో ఇరాక్ కూడా ఉండేది, కానీ ఇరాక్ను ఈ యొక్క నిషేధం నుంచి తొలగించడం జరిగింది. ఈ యొక్క నిషేధం ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందనంటే 2017 జూన్ 30 నుంచి ట్రావెల్ బ్యాన్ అనేది అమెరికాలోకి స్టార్ట్ అయింది. జర్మనీలో స్వలింగ వివాహాలకు చట్ట సమ్మతి. జర్మనీలో స్వలింగ వివాహాలకు చట్ట సమ్మతి. స్వలింగ వివాహాలకు జర్మనీలో చట్టబద్ధత లభించింది. స్వలింగ సంపర్కుల వివాహం అంశంపై ప్రవేశపెట్టిన బిల్లుకు జర్మనీ పార్లమెంటు 2017 జూన్ 30న ఆమోదం తెలిపింది. జర్మనీ ఛాన్సలర్ ఏంజెలా మెర్కెల్తో సహా ఆమె పార్టీలోని పలువురు ఈ యొక్క బిల్లును వ్యతిరేకించినప్పటికీ ఆ బిల్లు ఆమోదం పొందింది. లింగభేదంతో సంబంధం లేకుండా ఎవరైనా ఇద్దరు వ్యక్తులు ఒక జీవితంలోకి ప్రవేశించేందుకు చేసుకునేదే పెళ్లి అంటూ ఈ యొక్క బిల్లులో చట్ట సవరణ చేశారు. ఈ చట్టం ద్వారా స్వలింగ సంపర్కులకు కేవలం వివాహం అవకాశం మాత్రమే కాకుండా పిల్లలను దత్తత తీసుకునే అవకాశం కూడా లభించింది. 2017 చివరి నాటికి ఈ చట్టం పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా చూసారండి, జర్మనీ ఛాన్సలర్ ఏంజెలా మెర్కెల్. ఈ యొక్క దీంట్లో మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది జర్మనీలో స్వలింగ వివాహాలకు చట్టబద్ధత లభించింది. ఈ జర్మనీ ఛాన్సలర్ ఈ యొక్క వ్యతిరేకించినప్పటికీ కూడా ఈ యొక్క బిల్లు స్వలింగ సంపర్క వివాహం బిల్లు చట్టంగా రూపొందడం జరిగింది. చైనాలో ప్రపంచంలోనే తొలి ఫారెస్ట్ సిటీ. చైనాలో ప్రపంచంలోనే తొలి ఫారెస్ట్ సిటీ. ఇక్కడ చూసారు కండి, ఇక్కడ చైనా ప్రపంచంలో తొలి ఫారెస్ట్ సిటీని నిర్మించబోతుంది. ఆ అంశాన్ని ఇప్పుడు చూద్దాం. చైనా ప్రపంచంలోనే తొలి ఫారెస్ట్ సిటీని నిర్మిస్తుంది.
ఈ ఫారెస్ట్ సిటీ కాలుష్యాన్ని గ్రహించి ప్రాణవాయువులను విడుదల చేస్తుంది. లీ నది పక్కన చెట్లతో కూడిన పర్వతాల మధ్య నిర్మిస్తున్న ఈ నగరానికి లూజౌ ఫారెస్ట్ సిటీ అని పేరు పెట్టారు. దక్షిణ చైనాలోని గ్యాంగ్సీ రాష్ట్రంలో చేపట్టిన ఈ భారీ ప్రాజెక్టు 2020 నాటికి పూర్తి కానుంది. లౌజౌ మున్సిపాలిటీ అర్బన్ ప్లానింగ్ చేపట్టిన ఈ నగరానికి స్టిఫానో బోయిరి అనే ఇటలీ సంస్థ డిజైన్ చేసింది. ప్రపంచంలో అతి ఎక్కువ కాలుష్యాన్ని విడుదల చేస్తున్న దేశం కూడా చైనా. అంటే ఈ నేపథ్యంలోనే అతి ఎక్కువ కాలుష్యాన్ని విడుదల చేస్తున్న నేపథ్యంలో కార్బన్ డైఆక్సైడ్ గ్రహించి ఆక్సిజన్ విడుదల చేయడం కోసము చైనా యొక్క ఫారెస్ట్ సిటీ నిర్మాణాన్ని చేపట్టింది. దీని పేరు లూజౌ ఫారెస్ట్ సిటీ. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి ఫారెస్ట్ సిటీ అన్నట్టు. తర్వాత అంశానికి వచ్చేస్తే Terrier improved Malemute sounding rocket పరీక్ష. Terrier improved Malemute sounding rocket పరీక్ష. కృత్రిమ మేఘాలను ఆవిష్కరించే టెరియర్ ఇంప్రూవ్డ్ మేల్మ్యూట్ సౌండింగ్ రాకెట్ను అమెరికా అంతరిక్ష సంస్థ నాసా విజయవంతంగా పరీక్షించింది. 2017 జూన్ 29న వర్జీనియాలో నాసాకు చెందిన వాలాప్స్ ఫ్లైట్ ఫెసిలిటీ నుంచి దీన్ని ప్రయోగించారు. ఈ కృత్రిమ మేఘాలు న్యూయార్క్ నుంచి ఉత్తర కరోలైనా వరకు కనిపించాయి. అంతరిక్షంలో రేణువుల కదలికలను భూమి నుంచి పరిశీలించడానికి ఈ యొక్క ఆవిరి మేఘాలు వీలు కల్పిస్తాయి. తర్వాత జాతీయ అంశాలకు వచ్చేస్తే GST అమలు ప్రారంభం. 2017 జూన్ 30 అర్ధరాత్రి నుంచి GST మన దేశంలో గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ ప్రారంభమైంది. ఆ అంశం ఇప్పుడు చూద్దాం. వాణిజ్యపరంగా రాష్ట్రాల యొక్క ఎల్లలను చెరిపివేస్తూ ఒకే దేశం ఒకే పన్ను నినాదంతో పరోక్ష పన్ను విధానం GST అమల్లోకి వచ్చింది. 2017 జూన్ 30 అర్ధరాత్రి 12 గంటలకు రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ, ప్రధాని నరేంద్ర మోడీ న్యూఢిల్లీలోని పార్లమెంటు సెంట్రల్ హాల్లో GSTని ప్రారంభించారు. GST అనేది భారత ప్రజాస్వామ్య ప్రస్థానంలో అతిపెద్ద సంస్కరణ అని రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ పేర్కొన్నారు. GST ప్రారంభ వేడుకలో రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ కూడా ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ సహా ఇతర విపక్షాలు హాజరు కాలేదు. GST అంటే ఫుల్ ఫామ్ తెలుసు కంటే goods and service tax. GST ఎప్పటి నుంచి ప్రారంభమైందనంటే 2017 జూన్ 30న అర్ధరాత్రి 12 గంటలకు రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఈ యొక్క GSTని ప్రారంభించారు. దీని యొక్క నినాదం, GST నినాదం అంటే ఒకే దేశం ఒకే పన్ను, వన్ నేషన్ వన్ ట్యాక్స్. తర్వాత అంశానికి వచ్చేస్తే కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్గా అచల్ కుమార్ జ్యోతి. కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్గా అచల్ కుమార్ జ్యోతి. ఇప్పటివరకు మనకు నసీం జైదీ కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఉన్నారు కదండి. తర్వాత ఇప్పుడు అచల్ కుమార్ జ్యోతి ఎన్నికల ప్రధాన కమిషనర్గా రాబోతున్నారు. ఆ అంశం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్న చూసారా, ఇతని అచల్ కుమార్ జ్యోతి. కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్గా అచల్ కుమార్ జ్యోతి నియమితులయ్యారు. 2017 జూలై 6న అచల్ కుమార్ జ్యోతి సిఈసిగా బాధ్యతలు చేపట్టనున్నారు. అచల్ కుమార్ జ్యోతి గతంలో నరేంద్ర మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ రాష్ట్ర చీఫ్ సెక్రటరీగా పనిచేశారు. ఇక్కడ చూశారు కానీ అచల్ కుమార్ జ్యోతి ఇతను కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్గా నియమితులయ్యారు. ఇతను గతంలో గుజరాత్ సిఎస్గా పనిచేశారు. ఆ సమయంలో నరేంద్ర మోడీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఇతను ఆ గుజరాత్ సిఎస్గా పనిచేశారు. ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్న సమయంలో కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేయబోతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న చూసారండి, ఇప్పుడు ఇతను నసీం జైది, ఇతని పదవి విరమణ అనంతరం ఇది అచల్ కుమార్ జ్యోతి కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్గా రాబోతున్నారు. తర్వాత అటార్నీ జనరల్గా వేణుగోపాల్, ఇక్కడ కనిపిస్తున్న చూసారా, ఇతను కేకే వేణుగోపాల్, కేరళకు చెందిన వ్యక్తి. ఇతను అటార్నీ జనరల్గా నియమితులయ్యారు. ఆ అంశం ఇప్పుడు చూద్దాం. భారత అటార్నీ జనరల్గా సీనియర్ న్యాయవాది కొట్టాయన్ కటాన్ కోట్ వేణుగోపాల్ నియమితులయ్యారు. వేణుగోపాల్ నియామకానికి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ 2017 జూన్ 30న ఆమోద ముద్ర వేశారు. ఇప్పటి వరకు ఈ పదవిలో ముకుల్ రోహత్గి ఉన్నారు. 1960 నుంచి న్యాయవాద వృత్తిలో ఉన్న వేణుగోపాల్ మొరార్జీ దేశాయ్ ప్రధానిగా ఉన్న సమయంలో అదనపు సోలిసిటర్ జనరల్గా పనిచేశారు. 2G spectrum కుంభకోణం కేసులో అమికస్ క్యూరీగా కూడా కేకే వేణుగోపాల్ వ్యవహరించారు. బాబ్రీ విధ్వంస కేసులో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ తరపున వాదనలు వినిపించారు. కేరళకు చెందిన వేణుగోపాల్ దేశంలో న్యాయ సంస్కరణలో ప్రముఖ పాత్ర పోషించారు. దేశంలో వివిధ ప్రాంతాల్లో సుప్రీంకోర్టుల బెంచ్ల నియామకాన్ని వ్యతిరేకించిన వేణుగోపాల్ భారత ప్రభుత్వం నుంచి మాత్రం పద్మభూషణ్, పద్మవిభూషణ్ వంటి అత్యున్నత పురస్కారాలు అందుకున్నారు.
ఇది ఇక్కడ కనిపిస్తున్నారు కేకే వేణుగోపాల్, కేరళకు చెందిన ఈ న్యాయవాది, సీనియర్ న్యాయవాది. ఇతని పూర్తి పేరు కొట్టాయన్ కటాన్ కోట్ వేణుగోపాల్. కొట్టాయం మన కేరళలో కొట్టాయం సిటీ ఉంటుంది కదండి, ఆ విధంగా గుర్తుంచుకోవడానికి కొట్టాయన్ కటాన్ కోట్ వేణుగోపాల్ ఇతని పేరు కేకే వేణుగోపాల్. భారత అటార్నీ జనరల్గా నియమితులయ్యారు. ఇతను గతంలో మొరార్జీ దేశాయ్ ప్రధానిగా ఉన్న సమయంలో అడిషనల్ సోలిసిటర్ జనరల్గా పనిచేశారు. ఇప్పుడు ఉన్న అటార్నీ జనరల్ అంటే ముకుల్ రోహత్గి. ముకుల్ రోహత్గి తర్వాత కేకే వేణుగోపాల్ ఇప్పుడు అటార్నీ జనరల్గా నియమితులయ్యారు. ఇక్కడ కనిపిస్తున్న ఇతను ముకుల్ రోహత్గి. ఇతని స్థానంలో ఇప్పుడు కేకే వేణుగోపాల్ బాధ్యతలు చేపడతారు. చిన్న మొత్తాల పొదుపు డిపాజిట్లపై వడ్డీ రేట్లు 0.1% తగ్గింపు. చిన్న మొత్తాల పొదుపు డిపాజిట్లపై వడ్డీ రేట్లు 0.1% తగ్గింపు. కేంద్ర ప్రభుత్వం చిన్న మొత్తాల పొదుపు డిపాజిట్లపై వడ్డీ రేట్లను 0.1% తగ్గిస్తూ 2017 జూన్ 30న ఉత్తర్వులు జారీ చేసింది. ప్రజా భవిష్య నిధి, జాతీయ పొదుపు పథకం, కిసాన్ వికాస పత్ర వడ్డీ రేట్లలో కోత విధించింది. సుకన్య సమృద్ధి యోజన సహా వివిధ చిన్న మొత్తాల పొదుపు పథకాలపై 10 బేసిక్ పాయింట్లు తగ్గించినట్లు ప్రకటించింది. తాజా నిర్ణయంతో పీపీఎఫ్, ఎన్ఎస్సి పథకాలపై 7.8%, కిసాన్ వికాస పత్రపై 7.5% వడ్డీ ఉండనుంది. సీనియర్ సిటిజన్ సేవింగ్ పథకం, సుకన్య సమృద్ధి పథకాలపై 8.3% వడ్డీ రేటు వర్తిస్తుంది. PPF public provident fund, NSC national savings certificates, KVP Kisan Vikas Patra. రైలు ప్రయాణంలో గుర్తింపునకు ఈ ఆధార్కు అనుమతి. రైలు ప్రయాణంలో గుర్తింపునకు ఈ ఆధార్కు అనుమతి. రైలు ప్రయాణాల్లో గుర్తింపు కార్డుగా చూపడానికి ఇక మీదట ఈ ఆధార్ ప్రింటింగ్ కాపీని అనుమతిస్తూ రైల్వే శాఖ 2017 జూన్ 30న ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు ఒరిజినల్ ఆధార్ను మాత్రమే ఇందుకోసం అనుమతించేవారు. ప్రస్తుతం ఆ స్థానంలో ఈ ఆధార్ కూడా అవకాశం కల్పించారు. వీటితో పాటు ఎన్నికల గుర్తింపు card, passport, PAN card, driving licence, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన ఫోటో గుర్తింపు కార్డు, పాఠశాలలు, కాలేజీలు జారీ చేసిన విద్యార్థి గుర్తింపు కార్డులు, జాతీయ బ్యాంకుల పాస్బుక్లు, లామినేటెడ్ బ్యాంక్ క్రెడిట్ కార్డులు, రేషన్ కార్డులను గుర్తింపు కార్డులుగా అనుమతిస్తారు.
కమర్షియల్ కాంప్లెక్స్లుగా 10 రైల్వే స్టేషన్ల అభివృద్ధి. కమర్షియల్ కాంప్లెక్స్లుగా 10 రైల్వే స్టేషన్ల అభివృద్ధి కోసం ఎన్బిసిసిను ఆర్ఎల్డిఏ ఒప్పందం చేసుకున్నాయి. ఎన్బిసిసి అనేది కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. తర్వాత ఆర్ఎల్డిఏ అనేది రైల్వే శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఈ రెండు సంస్థలు 10 రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేయడం కోసం, కమర్షియల్ కాంప్లెక్స్లుగా అభివృద్ధి చేయడం కోసం ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఆ అంశం ఇప్పుడు చూద్దాం. రైల్వే స్టేషన్ల అభివృద్ధికి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలోని ఎన్బిసిసి, రైల్వే శాఖ ఆధ్వర్యంలోని ఆర్ఎల్డిఏ అంటే రైల్వే భూ అభివృద్ధి సంస్థ, ఆర్ఎల్డి అంటే రైల్వే భూ అభివృద్ధి సంస్థ. ఈ ఎన్బిసిసి, ఆర్ఎల్డిఏ 2017 జూన్ 30న ఒప్పందం చేసుకున్నాయి. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా 10 రైల్వే స్టేషన్లలో కమర్షియల్ కాంప్లెక్స్లను అభివృద్ధి చేస్తారు. దేశవ్యాప్తంగా 100 స్మార్ట్ సిటీలను అభివృద్ధి చేయాలని కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ లక్ష్యంగా పెట్టుకున్నట్లుగానే రైల్వే శాఖ కూడా 100 స్టేషన్లను అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. తొలి దశలో 10 స్టేషన్లను అభివృద్ధి చేయనున్నారు. ఈ 10 రైల్వే స్టేషన్ల పరిధిలో ఉన్న భూమిని వాణిజ్యపరంగా అభివృద్ధి చేస్తారు. ఇందుకోసం ఎన్బిసిసి, ఆర్ఎల్డిఏలు కలిపి సగం సగం భాగస్వామ్యంతో ప్రత్యేక ప్రయోజన వాహనాన్ని అంటే ఎస్పీవి, స్పెషల్ పర్పస్ వెహికల్ను ఏర్పాటు చేస్తారు. ఈ ఎస్పీవి ప్రతి స్టేషన్ అభివృద్ధి కోసం ముందుకొచ్చే సంస్థలతో ఒప్పందం చేసుకుంటుంది. ఈ 10 స్టేషన్లలోని రైల్వే భూమిని ఆక్రమణలు, తాకట్టుల నుంచి విడిపించి ఎస్పీవికి నామమాత్రపు ధరపై 45 సంవత్సరాల పాటు లీజుకిస్తుంది. ఇలా లీజుకిచ్చిన భూమిలో నిర్మించే ప్రాజెక్టులను ఎన్బిసిసి పర్యవేక్షిస్తుంది. దేశవ్యాప్తంగా 10 స్టేషన్ల పునః అభివృద్ధి పనుల పర్యవేక్షణకు ప్రత్యేక సాధికార సంస్థను ఏర్పాటు చేస్తారు. ఇందులో రైల్వే, ఆర్ఎల్డిఏ, ఎన్బిసిసి అధికారులు సభ్యులుగా ఉంటారు. ఈ యొక్క 10 రైల్వే స్టేషన్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని 2 రైల్వే స్టేషన్లు ఎంపికయ్యాయి. అవి ఏంటి అంటే ఒకటి తిరుపతి, రెండవది నెల్లూరు. ఈ యొక్క రెండు స్టేషన్లు 10 స్టేషన్లో భాగంగా 2 స్టేషన్లు కమర్షియల్గా అభివృద్ధి చేయనున్నారు. ఇక్కడ చూసారు ఎన్బిసిసి, ఆర్ఎల్డి ఈ రెండు ఒప్పందం చేసుకున్నాయి 10 రైల్వే స్టేషన్లను కమర్షియల్గా అభివృద్ధి చేయడం కోసం. ఇప్పుడు ఈ యొక్క 10 రైల్వే స్టేషన్లు ఏంటి అని కనుక చూస్తే, ఒకటి తిరుపతి, 2 నెల్లూరు, ఈ రెండు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రైల్వే స్టేషన్లు. తర్వాత ఢిల్లీ సరాయ్ రోహిల్లా, 4 మడగావ్, 5 లక్నో, 6 గోమతి నగర్, 7 కోట, 8 థానే న్యూ, 9 ఎర్నాకుళం, 10 పుదుచ్చేరి. ఈ 10 రైల్వే స్టేషన్ను కమర్షియల్గా అభివృద్ధి చేయనున్నారు. చూసారా, ఇక్కడ ఎన్బిసిసి అంటే నేషనల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కార్పొరేషన్.
RLDA rail land development authority, RLDA rail land development authority. SPV అంటే special purpose vehicle. NBCC national building construction corporation. RLDA rail land development authority. ఇది RLDA logo, ఇది NBCC logo. Petya దాడిలో భారత్కు 7వ స్థానం. పెట్యా దాడిలో భారత్కు 7వ స్థానం. ఆసియా పసిఫిక్ ప్రాంతంలో రాన్సమ్వేర్ పెట్యా ప్రభావానికి అత్యధిక ప్రభావానికి లోనైంది భారతదేశమేనని భద్రతా సాఫ్ట్వేర్ సంస్థ సిమాంటెక్ తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా ఈ వైరస్ వల్ల అధికంగా ప్రభావితమైన దేశాల్లో భారత్ 7వ స్థానంలో ఉందని పేర్కొంది. ఉక్రెయిన్, రష్యాల్లో పెట్యా ప్రభావం అత్యధికంగా ఉందని కూడా వెల్లడించింది. ఈ యొక్క పెట్యా ప్రభావంలో అధికంగా ఉన్న దేశాల్లో మన భారత్ 7వ స్థానంలో నిలిచింది. ఎక్కువగా మాత్రం ఉక్రెయిన్, రష్యాల్లో ఈ యొక్క ర్యాన్సమ్వేర్ పెట్యా ప్రభావం ఎక్కువగా ఉంది. తర్వాత ఇది తెలంగాణ అంశానికి వచ్చేస్తే భూసేకరణ చట్ట పరిధిలోకి 5 ప్రాజెక్టులు. భూసేకరణ చట్ట పరిధిలోకి 5 ప్రాజెక్టులు. కేంద్ర భూసేకరణ చట్టంలోని నిబంధనలలో కొన్నింటిని మార్పులు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఆమోదించిన సవరణ చట్టం పరిధిలోకి 5 ప్రాజెక్టులను చేర్చుతూ 2017 జూన్ 30న ఉత్తర్వులు జారీ చేసింది. 2013 కేంద్ర చట్టం ప్రకారం సామాజిక ప్రభావం, ప్రజా ప్రయోజనం నిర్ధారణ, ఆహార భద్రత ప్రయోజనాల పరిరక్షణకు ప్రత్యేక నిబంధనలను మినహాయిస్తూ చేసిన ఈ భూసేకరణ చట్టాన్ని ఈ ప్రాజెక్టులకు వర్తింపచేస్తారు. ఈ 5 ప్రాజెక్టులకు భూసేకరణ, సహాయ పునరావాసాన్ని కొత్త చట్టం మేరకు చేయనున్నారు. ఈ యొక్క 5 ప్రాజెక్టులు ఏంటి అని చూస్తే ఒకటి డిండి project, 2 Palamuru Rangareddy project, 3 Sitarama project, 4 doctor BR Ambedkar Pranahita project, 5 Kaleshwaram project. తర్వాత ఆదిమ గిరిజన సంక్షేమ సలహా సంఘం చైర్మన్గా లక్కేరావు. ఆదిమ గిరిజన సంక్షేమ సలహా సంఘం చైర్మన్గా లక్కేరావు. ఆదిలాబాద్లోని ఆదిమ గిరిజన సంక్షేమ సలహా సంఘం చైర్మన్గా కనక లక్కేరావును నియమిస్తూ ప్రభుత్వం 2017 జూన్ 30న ఉత్తర్వులు జారీ చేసింది. 2 సంవత్సరాల పాటు కొనసాగే ఈ కమిటీలో 14 మంది సభ్యులు ఉంటారు.
ఈ సంఘం 3 నెలలకోసారి సమావేశమై ఐటీడీఏ పరిధిలోని సమస్యల పరిష్కారానికి, ఆదిమ గిరిజనుల అభివృద్ధికి సలహాలు ఇస్తుంది. ఐటీడీఏ పరిధిలో ఉన్న సమస్యలు వాటి పరిష్కారం కోసం ఈ యొక్క ఆదిమ గిరిజన సంక్షేమ సలహా సంఘం పనిచేస్తుంది. దీని చైర్మన్గా కనక లక్కేరావు, ఇతను ఆదిలాబాద్కు చెందిన కనక లక్కేరావును ప్రభుత్వం నియమించింది. ఈ యొక్క కమిటీలో 14 మంది సభ్యులు ఉంటారు. ఐటీడీఏ అంటే చూశారు కండి, integrated tribal development agency ITDA. తెలంగాణలో ఐటీడీఏలు 3 ఉన్నాయి. ఒకటి ఆదిలాబాద్ ఉట్నూర్, తర్వాత ఏటూరు నాగారం ఐటీడీఏ, తర్వాత భద్రాచలం ఐటీడీఏ. టామ్కామ్ చైర్మన్గా బోయపల్లి రంగారెడ్డి. టామ్కామ్ చైర్మన్గా బోయపల్లి రంగారెడ్డి ఇక్కడ కనిపిస్తున్న చూసారు కండి, కేసీఆర్ పక్కన ఇతను బోయపల్లి రంగారెడ్డి టామ్కామ్ చైర్మన్గా నియమితులయ్యారు. అంశం ఇప్పుడు చూద్దాం. Telangana overseas man power company చైర్మన్గా బోయపల్లి రంగారెడ్డి 2017 జూన్ 30న నియమితులయ్యారు. తెలంగాణ ఉద్యమకారుడైన బోయపల్లి రంగారెడ్డి స్వస్థలం నల్గొండ జిల్లా ఈదులూరు. ఇతను బోయపల్లి రంగారెడ్డి, ఇతను Telangana overseas man power company చైర్మన్గా నియమితులయ్యారు. ఇది ఆంధ్రప్రదేశ్ అంశానికి వస్తే, నూతన పంది రకాన్ని రూపొందించిన తిరుపతి వెటర్నరీ యూనివర్సిటీ. నూతన పంది రకాన్ని రూపొందించిన తిరుపతి వెటర్నరీ యూనివర్సిటీ ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క నూతన పంది రకాన్ని తిరుపతి వెటర్నరీ యూనివర్సిటీ రూపొందించింది. ఆ అంశం ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో గల శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ నూతన పంది రకాన్ని రూపొందించింది. దీనికి తిరుపతి వరాహ అని పేరు పెట్టింది. SV university, SV veterinary university నూతన పంది రకాన్ని రూపొందించింది. దానికి తిరుపతి వరాహ అని పేరు పెట్టింది. ఐక్యూలో ఐన్స్టీన్ నియమించిన అర్నవ్ శర్మ. ఐక్యూలో ఐన్స్టీన్ నియమించిన అర్నవ్ శర్మ. ఈ మన భారత సంతతి బాలుడైన అర్నవ్ శర్మ ఇంటెలిజెంట్ కోఎఫిషియంట్లో ఐన్స్టీన్ తర్వాత స్టీఫెన్ హాకింగ్లను మించిపోయాడు. అంశం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ అబ్బాయి అర్నవ్ శర్మ, 11 ఏళ్ళ అర్నవ్ శర్మ ఐక్యూలో ఐన్స్టీన్ మించిపోయాడు. అంశం ఇప్పుడు చూద్దాం. దక్షిణ ఇంగ్లాండ్లోని రీడింగ్ టౌన్కు చెందిన 11 సంవత్సరాల భారత సంతతి బాలుడు అర్నవ్ శర్మ బుద్ధిలో ప్రఖ్యాత శాస్త్రవేత్తలు ఆల్బర్ట్ ఐన్స్టీన్, స్టీఫెన్ హాకింగ్లను మించిపోయాడు. ప్రపంచంలోనే అతిపెద్ద ఐక్యూ పరీక్షల నిర్వహణ సంస్థగా పేరు పొందిన మెన్సా నిర్వహించిన పోటీలో 162 స్కోరు సంపాదించాడు.
ఐన్స్టీన్ హాకింగ్, స్టీఫెన్ హాకింగ్ల స్కోర్ కన్నా ఇది 2 పాయింట్లు అధికం. అంటే ఈ యొక్క ఐన్స్టీన్ తర్వాత స్టీఫెన్ హాకింగ్లు 160 స్కోర్ సంపాదించగా అర్నవ్ శర్మ మాత్రం 162 స్కోర్ సంపాదించాడు ఐక్యూలో. ఈ రకంగా ఐన్స్టీన్ను తర్వాత స్టీఫెన్ హాకింగ్లను ఐక్యూలో మించిపోయాడు అర్నవ్ శర్మ. ఐక్యూ అంటే ఇక్కడ చూడండి ఫుల్ ఫామ్ ఇంటెలిజెంట్ కోఎఫిషియంట్. ఇక్కడ కనిపిస్తుంది చూసారండి, ఐన్స్టీన్ తర్వాత స్టీఫెన్ హాకింగ్ ఈ యొక్క ఇద్దరు ఐక్యూను కూడా మించి ఈ అర్నవ్ శర్మ మించిపోయాడు. తర్వాత ఐసిఎల్కు అధికారిక గుర్తింపు, ఐఎస్ఎల్కు అధికారిక గుర్తింపు, ఇండియన్ సూపర్ లీగ్కు అధికారిక గుర్తింపు. ఆసియా ఫుట్బాల్ సమాఖ్య ఇండియన్ సూపర్ లీగ్ 2017-18 దేశవాళీ సీజన్కు అధికారిక గుర్తింపును ఇచ్చింది. ఇప్పటికే అధికారిక గుర్తింపు ఉన్న ఐ లీగ్కు సమాంతరంగా ఈ టోర్నీ కొనసాగనుంది. ఇకపై ఐఎస్ఎల్ విజేతకు ఏఎఫ్సి కప్ క్వాలిఫైయర్స్లో చోటు దక్కుతుంది. ఆసియా ఛాంపియన్స్ లీగ్లో క్వాలిఫైయర్స్లో భారత్కు I league champion ప్రాతినిధ్యం వహిస్తుంది. ఒకవేళ I league విజేత ఛాంపియన్ లీగ్కు అర్హత సాధించకపోతే ఆ జట్టుకు ఏఎఫ్సి కప్లో నేరుగా చోటు లభిస్తుంది. ఇక్కడ చూసారు కానీ AFC Asian football confederation, Asian football confederation. దీని ఏఎఫ్సి ఫుల్ ఫామ్ కనుక చూస్తే ఆసియన్ ఫుట్బాల్ కాన్ఫెడరేషన్. తర్వాత ఏఎస్ఎల్ అంటే Indian super league. Friends, ఇది 2017 జూలై 1 current affairs. దీంట్లో మెయిన్గా ఈరోజు జరిగిన మెయిన్ ఇష్యూస్ ఏంటి అంటే, ఒకటి మన దేశంలో జిఎస్టి ప్రారంభమైంది, తర్వాత అమెరికాలో ట్రావెల్ బ్యాన్ స్టార్ట్ అయింది, తర్వాత కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్గా అచల్ కుమార్ జ్యోతి నియమితులయ్యారు, తర్వాత అటార్నీ జనరల్గా కేకే వేణుగోపాల్ నియమితులయ్యారు, తర్వాత తిరుపతి ఎస్వి వెటర్నరీ యూనివర్సిటీ ఒక కొత్త రకం పందిని రూపొందించింది, సృష్టించింది. ఆ పందికి తిరుపతి వరాహ అని పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో 5 ప్రాజెక్టులను భూసేకరణ చట్టంలో కలపడం జరిగింది. ఇది ఈరోజు మెయిన్ అంశాలు. ఫ్రెండ్స్, ఇది success secret daily current affairs. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ యొక్క విలువైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటివరకు కనుక మీరు Success Secret సంతోష్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఎప్పటికప్పుడు మీ మెయిల్కు అప్డేట్స్ వస్తుంటాయి. అదేవిధంగా ఫేస్బుక్, ట్విట్టర్ వంటి సామాజిక మాధ్యమాలు కూడా సక్సెస్ సీక్రెట్ను అనుసరించగలరు. మీకు ఎప్పటికప్పుడు కూడా అప్డేట్స్ కావాలనుకుంటే వాట్సాప్ నెంబరు, ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్కు మీరు హాయ్ అని కనుక మెసేజ్ పెట్టేస్తే మీరు కూడా Success Secret ఫ్యామిలీలో ఒక మెంబర్ అవుతారు. ఎప్పటికప్పుడు మీకు Success Secret నుంచి వెలువడే కరెంట్ అఫైర్స్, ఇతర సబ్జెక్టుల సమాచారం అప్డేట్గా అందుతుంటాయి. అదేవిధంగా గూగుల్ ప్లేలో ఉన్న Success Secret యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోగలరు. మార్కెట్లో success secret current affairs books అందుబాటులో ఉన్నాయి. వాటిలో మీకు ఏ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నప్పటికీ కూడా బుక్స్ ఎంతగానో ఉపయోగపడతాయి. వాటిని కూడా ఆదరించండి. Thank you. Best of luck.